నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి, 93 date of birth, 5'2" height, BTech complete అయింది. డివోప్స్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది బెంగళూరులో. 24 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి, 94 date of birth, 5'3" height, BCom computers complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 16 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. Next Velama caste second match అమ్మాయి, 1998 date of birth, 5'3" height, degree complete అయింది. ప్రైవేట్ జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి ఎనీ ఓసీబీసీ క్యాస్ట్లో సెకండ్ మ్యాచ్ వరుడు కావాలి. ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి. ఇంకా కూడా ప్రతిరోజు మీ ముందుకు అన్ని వర్గాల వారికి కావాల్సిన పెళ్లి సంబంధాలకు సంబంధించిన వివరాలు తీసుకొస్తూ ఉంటాను. అందులో ఎవరికైనా సూటేబుల్ సంబంధం ఉంది అంటే కనుక వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ కానీ వాట్సాప్ కానీ చేస్తే.